ఈనాటి అంశము సుఖమే పరమావధి కాదు. మానవ మనుగడకు పరమావధి సుఖం కాదు, అది జ్ఞానం మాత్రమే. సుఖ సంతోషాలకు అంతం ఉన్నది. సుఖమే పరమావధి అనుకోవటం భ్రాంతి. తమ అజ్ఞానం చేత మానవుడు సుఖాన్నే అత్యున్నత ప్రాప్తి అనుకోవటమే లోకంలో వారు అనుభవించే అన్ని కష్టాలకు మూల కారణం. కొంతకాలం గడిచాక మానవుడు తన గమ్యం జ్ఞానమే కానీ సుఖం కాదని, సుఖదుఖాలు రెండూ సమంగా తనకు గుణపాఠాలు నేర్పడంలో గొప్పవని, మేలు తనకెంతో ప్రబోధకమో కీడు కూడా అంతే ప్రబోధకమని తెలుసుకొని ఆరంభిస్తాడు. వ్యక్తిత్వ నిర్మాణంలో సుఖదుఖాల పాలు రెండూ సమమని గ్రహించాలి. మంచి చెడు రెండిటికీ వ్యక్తిత్వ నిర్మాణంలో సమాన బాధ్యత ఉంది. కొన్ని సందర్భాలలో మానవుడికి సుఖం కంటే దుఃఖమే ఎక్కువగా జ్ఞానాన్ని అందివ్వగలుగుతుంది. లోకశ్రేష్ఠుల వ్యక్తిత్వాన్ని పరిశీలిస్తే వారిలో ఎక్కువ మందికి సుఖం కంటే దుఃఖమే ఎక్కువ ప్రబోధకరమైనదని, సంపదల కంటే దారిద్ర్యమే జ్ఞానప్రదమైనదని, అభినతుల కంటే అభిఘాతాలే వారి అంతఃతేజాన్ని వెలువరించినవని ఢంకా మోగించి చెప్పగలరు. మానవ జీవితం లక్ష్యం ఇంద్రియ భోగం కాదు, జ్ఞాన సాధనమే జీవిత గమ్యం. పశువు అనుభవించే ఇంద్రియ సౌఖ్యం కన్నా మానవుడు ఎక్కువ మానసిక సౌఖ్యాన్ని అనుభవిస్తాడు. అతడు మానసిక సౌఖ్యం కంటే కూడా ఆత్మానందంలో ఎక్కువగా సౌఖ్యాన్ని అనుభవిస్తాడు. కాబట్టి పరమోత్కృష్టమైన జ్ఞానం ఆత్మజ్ఞానమే అనాలి. ఈ జ్ఞానం వల్లే ఆనందం లభిస్తుంది. ఈ లౌకిక విషయాలన్నీ కేవలం ఛాయా మాత్రాలే. ఇది యథార్థ జ్ఞానం యొక్క ఆనందం యొక్క క్షుద్రాతిక్షుడు అభివ్యక్తాలే. అజ్ఞానులే విశేష సుఖాల కోసం పాకులాడుతాడు. ఇంద్రియబద్ధ జీవితం గడపడం సులభమైన పని. అలవాటు పడిన పాతబాటలో సాగిపోవటం, తినటం, తాగటం మరింత సులభం. సుఖప్రదమైన ఈ భావాలన్నిటినీ యథాతథంగా స్వీకరించి వాటి మీద మతం అనే ముద్ర వేయమని ఆధునిక తత్వవాదులు చెబుతారు.
ఇది ప్రమాదకరమైన సిద్ధాంతం. మృత్యు ఇంద్రియాల్లోనే ఉంది. ఆధ్యాత్మికంగా సాగించే జీవితమే జీవితం. దానికి విరుద్ధమైన ఏ జీవితమైనా మృత్యు సమానమే. ఈ జీవితమంతా వ్యాయామశాల అని చెప్పవచ్చు. నిజమైన జీవితం అనుభవించడానికి దీన్ని దాటిపోవాలి. స్వస్తి.